Audio Jungle.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓయూ ఘటనపై
ప్రభుత్వం స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి. ఓయూ ఘటనపై ఓయూ ఘటన జర్నలిస్టులపై దాడులు ఖండించాలి, ఖండించాలి.
ప్రభుత్వం స్పందించాలి, ఖండించాలి, ఖండించాలి. అందరికీ నమస్కారం అండి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న జరిగిన ఘటన ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క శాంతియుతమైన నిరసనని కవర్ చేయడానికి వెళ్ళిన ఒక జర్నలిస్టులపై పోలీసుల వైఖరిని మేము ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ యొక్క రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నంలో ఉంది కాబట్టి విశాఖపట్నంలో మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరం కూడా స్వచ్ఛందంగా ర్యాలీని ప్రకటించడం జరుగుతుంది. జర్నలిస్టులందరూ యొక్క ఐక్యతని కాపాడాలి, జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, జర్నలిస్టులపై ఈ నైతిక దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖండించాలి, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం అనేది తీసుకురావాలి, జర్నలిస్టులకు ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవాలి. జర్నలిస్టులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న ప్రతి సాధక బాధలను తన కలంతో కానీ గలంతో కానీ ప్రభుత్వానికి, ప్రజలకు, రాజకీయ నాయకులకు నిరంతరం అప్రమత్తం చేస్తూ తన విధి నిర్వహణను చేస్తూ ఉంటారు. అటువంటి విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్కి ఈ విధంగా జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అందరి తరపు నుంచి మా యూనియన్ మొట్టమొదటిగా మద్దతు జరుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరుడు కూడా దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of YouTubers ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. జై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిజాన్ని, జర్నలిస్టుల కోసం కొత్త చట్టం.
కాపాడాలి, కాపాడాలి.
ఎవరైతే జర్నలిస్ట్ యొక్క విధి నిర్వహణని ఆటంకం కలిచారో అతన్ని
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
జర్నలిస్టులకి గౌరవం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
జై హింద్.
సార్ నమస్కారం అండి. నా పేరు U V Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని. ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలుపుచేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర ప- పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను, స్వేచ్ఛ హక్కును వినియోగించుకునేందుకు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుపై ఆయన కాలర్ పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళడం అనే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కానీ రకరకాల అన్ని ప్రాంతాల్లో కానీ దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమాలు, భూదందాలు, రాజకీయ అక్రమ ప- పరిస్థితులు చేసేటువంటి దానిని నిజాన్ని నిర్భయంగా తెలియజేసేటువంటి జర్నలిస్టులపై పూర్తిగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రశ్నిస్తే ప్రశ్నించే జర్నలిస్ట్ యొక్క గొంతు నిలిమేస్తారా? లేదంటే కలం పట్టుకున్నటువంటి విలేకరి యొక్క చేతిని విరగొడేస్తారా? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేదా? బా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ రోజు
చెప్పండి, స్టార్ట్ చేయండి.
నా నమ అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యనారాయణ. ఈ జై యూనియన్ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఇప్పటికే జై యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ సభ్యత్వం తీసుకుని జై యూనియన్లో భాగస్వామ్యం అయ్యారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ ఏకతాటిపైకి వచ్చి జై యూనియన్లో సంఘటితమై ఈ యూనియన్ బలోపేతానికి కృషి చేసి మన సంక్షేమాన్ని కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిద్దామని, జర్నలిస్టుల హక్కులను కాపాడుకోవడానికి మనం ప్రత్యేక స్థానం కల్పిద్దామని అందరూ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. జై యూనియన్ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ రండి, సంఘటితం కండి, సమాజాన్ని రక్షించుకుందాం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి జర్నలిజాన్ని.
కాపాడాలి.